దుత్తలూరు మండలం బైరవరం గ్రామంలో MRPS విజయోత్సవ ర్యాలీ. MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం బైరవరం గ్రామంలో ఎంఎస్పీ సీనియర్ నాయకులు యద్దనపూడి రమణయ్య మాదిగ ఆధ్వర్యంలో MRPS జెండా ఆవిష్కరణ ర్యాలీ జరిగింది. అదేవిధంగా గ్రామంలో జరిగిన విజయోత్సవ సభ ఎంఎస్పీ మండల ఇన్ఛార్జి గొల్లపల్లి మోహన్ రావు మాదిగ అధ్యక్షతన జరగ్గా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగలు ముందుగా MRPS జెండాని ఘనంగా ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. అనంతరం ఆనందోత్సాహాలు జరుపుకుంటూ అడుగడుగునా బాణాసంచాలు కాలుస్తూ గ్రామంలోకి డప్పు చప్పుళ్లతో ర్యాలీగా వెళ్లారు. గ్రామ సభలో వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకై ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసిన మాదిగ మహాత్ముడు MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం ఒక గొప్ప చరిత్రకు నాంది పలుకుతుందని, అలాంటి నాయకుడిని నాయకత్వంలో ఆగస్టు ఒకటో తేదీన ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో మాదిగ మాదిగ ఉపకులాలకు జీవితాల్లో వెలుగులు వస్తాయని, అలాంటి తరుణంలో ప్రతి మాదిగ పల్లెల్లో పండుగలా జరుపుకోవాలని, అందులో భాగంగా నేడు బైరవరం గ్రామంలో విజయోత్సవ సభ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ ఏ పిలుపు ఇచ్చినా ఆ పిలుపుని అందుకుని మాదిగలంతా ముందుకు నడవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ సీనియర్ నాయకులు బకీరు జాషువా మాదిగ, గొల్లపల్లి మోహన్ రావు మాదిగ, వడ్లపల్లి కృష్ణయ్య మాదిగ, బెజవాడ బాలగురవయ్య మాదిగ, MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి గంగపట్ల సింహాద్రి మాదిగ, తాటిపూడి డేవిడ్ మాదిగ, గోచిపాతల ఆనందరావు మాదిగ, గంగపట్ల సురేష్ మాదిగ, విహెచ్పిఎస్ నాయకులు గొల్లపల్లి వెంకటేష్, గంగపట్ల వెంగళరావు, గొల్లపల్లి చిన్నపెంచులయ్య, తాతిపూడి మోషే, సిహెచ్ శ్రీను, బుజ్జయ్య, నరసయ్య, గురవయ్య, ప్రసాద్, మురళి, వెంగయ్య, టి చిన్న, హజరత్, మాధవ్, ప్రవీణ్, గ్రామంలోని మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. పెద్దలారా పెద్దలారా ముప్పై సంవత్సరాల క్రితం మాదిగా అని చెప్పుకోవటానికి బాధపడుతూ, భయపడుతూ, సిగ్గుపడుతున్న మనం ముప్పై సంవత్సరాల క్రితం మాదిగా అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతూ, బాధపడుతూ, భయపడుతున్నటువంటి మనం ఈరోజు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ న్యాయమనే ఒక తీర్పుని పొందటం జరిగింది.
సరేనా పాటలంటే ఆయన పాటలంటే నీళ్ళు పాటలు.
ఒకప్పుడు తర్వాత మాదిగలు ఈ సమాజానికి ఏమి చేశారు?
మానవాళి జీవనంలో అంతర్భాగమైనటువంటి పంటలు పండించాలంటే ఈరోజు సిఆర్ఐ పంపులు వచ్చినాయి, టెక్స్మో పంపులు వచ్చినాయి. కానీ ఒకప్పుడు పంటలు పండించాలంటే బొక్కిన కొట్టి మూటదోలి పంటలు పండించేవాళ్ళు. ఆ బొక్కిన అనేది ఒక పశు చర్మం చేత వచ్చినటువంటి సందర్భం. ఒక సచ్చిన పశు చర్మాన్ని తీసుకొచ్చి బొక్కిని కొట్టి బావిలో నీళ్ళని తోడి పంటలు పండించి ఆ పంట పండితేనే ప్రజలకు ఆహారం అనేది కూడా ఈ దేశ చరిత్రలో మనం చూస్తున్నటువంటి సందర్భం. మరి అదే సచ్చిన పశు
ఒక్కసారి చూపించి మాదిగల వాణిని పార్లమెంట్లో కాదు ఢిల్లీలో ఏ ఏ ప్రధాన కార్యాలయంలో కూడా మన విషయం మాట్లాడుకునే విధంగా తీసుకుపోయిన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో MRPS ఉద్యమాన్ని ఈ గ్రామంలో ఎంఆర్పీ జెండా నిర్మించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మీరందరూ కూడా కోరి వచ్చి దాన్ని ఏర్పాటు చేసి విజయవంతంగా నడిపినందుకు మీ అందరూ కూడా గ్రామస్తులకు పెద్దగా పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విజయోత్సవ ర్యాలీతో ఇక్కడికి వచ్చిన విజయోత్సవం ఎందుకు జరుపుకుంటా ఉన్నాం? ఈ రోజు MRPS పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రకాశం జిల్లా వీధిమూడు అనే చిన్న గ్రామంలో పుట్టి ఇరవై మంది యువకులతో పుట్టినటువంటి ఉద్యమం ఈ రోజు ఈ దేశమే మన వైపు చూసే విధంగా ఉద్యమాలు నడిపినట్టు మందకృష్ణ మాదిగ గారు. ఆ మందకృష్ణ మాదిగ గారు మన కోసం ముప్పై సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసి, ఎన్నో అవమానాలు భరించి, ఏ అవకాశం వచ్చినా కూడా తురప్రాయంగా వదిలిపెట్టి మన కోసం, మన జాతి కోసం నిరంతరం శ్రమిస్తున్న మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేయడం అంటే మనం మాదిగ జాతిలో పుట్టిన అదృష్టంగా భావించాలి. ఒక్కసారి ఆలోచించండి, మనం రాజకీయ పార్టీలతో పనిచేస్తా ఉన్నాం, రాజకీయ నాయకులతో తిరుగుతూ ఉన్నాం, కానీ మీకు ఏ సమస్య వచ్చినా మీకు ఎవరు గుర్తొస్తారా ముందంటే మాదిగపల్లిలో ముందు MRPS నాయకులు గుర్తుకు రావాలా. ఆ MRPS గుర్తుకు రావాలంటే ఈ గ్రామంలో MRPS నిర్మాణం ఏం జరుగుతుందో మీకు పరి నిత్యం చెప్తా ఉన్నాడు. అలాంటి ఉద్దేశంతో MRPS ఏర్పాటు చేసి ఈ రోజు వర్గీకరణ సాధించుకున్నాం. వర్గీకరణ ఏం ఆశామాషికి రాలా. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని హైదరాబాద్ ఈశ్వర మహాసభ తీసుకొచ్చి మాదిగల సత్తా ఏందో ఒక్కసారి చూడబట్టే ఈ రోజు దేశం మొత్తం కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ రోజు ప్రపంచమే మన వైపు చూసే విధంగా ఆ రోజు ఆ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ వచ్చిన నరేంద్ర మోడీ గారు ఒక్కసారి ఆలోచించాడు, ఇన్ని సంవత్సరాలు ఈ పోరాటం ఎందుకు జరిగిందంటే మందకృష్ణ మాదిగ గారు ఒక నాయకుడు, నిబద్ధత గల నాయకుడు, ఇంత పోరాటం చేసి ఇంతమంది మాదిగలు సమీకరించి మన కోసం, ఆ జాతి కోసం ఇంత శ్రమ చేస్తున్నాడు, కనీసం మన వంతుగా మందకృష్ణ మాదిగ గారు అడుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణకి సహకరించాలని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు అదే తీర్పుని నిన్న సుప్రీంకోర్టులో ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులు కూడా మనకు అనుకూలంగా తీర్పునిచ్చారు. ఎందుకు ఏమి ఇలా ఫస్ట్ నుంచి ఏదైతే రాజు
చేసినటువంటి నాయకులు వారి యొక్క కుటుంబాలను మరియు వాళ్ళ శ్రమను అన్ని దారపోశారు.
ఏం చేసుకుంటారా ఊరకాయ ఎట్టపోయా?
అదేవిధంగా వారికి సహకరించినటువంటి ఈ గ్రామంలో ప్రతి మాదిగ కార్యకర్తకి మరియు మాదిగ బిడ్డలకి కృష్ణ మాదిగ తరపున మరియు అందరి తరపున సామాజిక ఉద్యమంగా తెలియజేస్తున్నాం. అన్న, ఇప్పుడు దాకా ముప్పై సంవత్సరాల ఉద్యమంలో అందరూ చేదోడు వాదోడుగా కలిసి నడిచినాము. కా వర్గీకరణ సుప్రీంకోర్టులో మనకు అనుకూలంగా తీర్పు వచ్చినది. ప్రభుత్వాలు సహకరించాయి. అందరిని కలుపుకొని ముందుకు అడుగులేస్తూ ఉన్నాము. అంటే వర్గీకరణ ముందుకు మన ముందుకు వచ్చేస్తున్నది. దాన్ని చట్టసభలలో వర్గీకరణ చేసుకొని కృష్ణమాదిగ ఆధ్వర్యంలో మనకు ముందుకు తెచ్చి పెడుతున్నారు. కాబట్టి మన పిల్లలను కూడా మనం చదివించుకుంటూ ముందుకి సాగాలి. మన బిడ్డలను.
వచ్చిన మన MRPS నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన మన గ్రామం నుంచి పెద్దలు, గ్రామ పెద్దలు, యువకులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు అందరికీ పేరు పేరున మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను ముగించుకుంటున్నాం.